Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో డే 55 అనమాట. సో ఇంకా 5 డేసే ఉన్నాయి 60 డేస్ ఛాలెంజ్ ని లైక్ క్రాస్ చేయడానికి. చూద్దాము, నేను కూడా చాలా ఎక్సైటింగ్ ఉన్నాను లైక్ ఈ లాస్ట్ 5 డేస్ లో ఎంత weight loss అవుతాను అనేది. బట్ ఫైనలీ లాస్ట్ 10 డేస్ నుంచి అయితే మాత్రం అసలు ఏమీ వర్కౌట్ లేవు, వాకింగ్ లేవు, జస్ట్ డైటింగ్ మాత్రమే ఫాలో అవుతున్నాను అనమాట. అది కూడా డైటింగ్ అంటే నా కోసం సెపరేట్ గా లైక్ బ్రౌన్ రైస్లు చేసుకోవడం కానీ, ప్రోటీన్ కోసం ఏదైనా తినడం కానీ అలా ఏం లేదు. జస్ట్ ఇంట్లో ఏది ఉంటే అదే తింటున్నాను, బట్ లిమిటెడ్ గా తింటున్నాను అనమాట. వైట్ రైసే తింటున్నాను. అండ్ ఆల్సో ఈవినింగ్ అయితే అసలు చపాతీలు కూడా మానేశాను. చూస్తున్నారు కదా, లాస్ట్ 3-4 డేస్ నుంచి అయితే అసలు నో చపాతీస్. బట్ చూద్దాం ఈ రోజైనా చపాతీ తింటానో లేదో అని. అండ్ ఫైనల్లీ ఈ రోజు కూడా ఏంటంటే మార్నింగే లేచాను. అండ్ ఈ రోజు ఇంకొక స్పెషల్ ఏంటంటే శ్రీకృష్ణాష్టమి అనమాట. సో పొద్దున్నే లేచి తల స్నానాలు అవి చేస్తాము. ఇక చియా సీడ్స్ డ్రింక్ అయితే తాగాను అనమాట as usual. But walking workout అయితే చేయలేదు. 1.5 లీటర్ వాటర్ అయితే తాగాను అనమాట. సో ఇంకా finally most important eating time, lunch time అనమాట. 1 o'clockకి ఫినిష్ చేస్తున్నాను యాజ్ యూజువల్, కరెక్ట్గా పంక్చువల్గా. సో ఈ రోజు మా ఇంట్లో లంచ్ ఏంటంటే ఓన్లీ వెజ్, ఎందుకంటే కృష్ణాష్టమి కాబట్టి. So as usual white rice, పప్పు, పెరుగు అండ్ బీన్స్ ఫ్రై అనమాట. ప్రోటీన్ కోసం అయితే ఏం తీసుకోవట్లేదు, పెరుగే తీసుకున్నాను. ఇంకా పెరుగులోనే ఏదో ఆ మాత్రం ప్రోటీన్ అన్న ఉంటుంది కాబట్టి. సో ఇంక ఇదే నా లంచ్. లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నా. ఇంకా స్నాక్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ కలుస్తా. సో ఇందాకే చెప్పాను కదా ఈ రోజు కృష్ణాష్టమి అని. సో మార్నింగ్ అయితే చిన్న సింపుల్ గా పూజ చేసుకున్నాను కానీ స్వామికి ప్రసాదం ఏమి పెట్టలేదు. సో అందుకే ఇప్పుడు ప్రసాదం చేద్దామని అటుకుల పాయసంకి కావాల్సినవి అయితే రెడీ చేసుకున్నాను. సో ఆ పాయసం ఎలా చేయాలనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీకు ఆల్రెడీ తెలిసి ఉండొచ్చు, బట్ నేను ఎలా చేస్తాను అనేది కూడా ఒకసారి చూడండి. మీకు నచ్చితే ట్రై చేయండి నెక్స్ట్ ఇయర్. సో అటుకుల పాయసం అయితే ఎలా చేయాలనేది చూద్దాం.
ఒక పాన్ తీసుకుని 2-3 స్పూన్ల దాకా నెయ్యి వేడి చేసుకున్నాను. ఆ తర్వాత ఇలాగ డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకున్నాను అనమాట. నేను ఇక్కడ ఏంటంటే బాదం పప్పు, జీడిపప్పు తీసుకున్నాను. మీరు ఏవైనా తీసుకోవచ్చు, కావాలంటే పిస్తా చూసు అవి కూడా తీసుకోవచ్చు అనమాట. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. డ్రై ఫ్రూట్స్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా పక్కకు తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకుని అటుకుల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనేంటంటే ఇక్కడ ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. ఆ అటుకులు ఏంటంటే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. నెమ్మదిగా మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ హై ఫ్లేమ్ లో పెడితే మాడిపోతాయి అనమాట. నల్లగా అవ్వకూడదు, కొంచెం ఎర్రగా రావాలన్నమాట. ఇలాగ గోల్డెన్ కలర్ లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అటుకులు ఫ్రై అయ్యే లోపు మనం ఎందులో అయితే ప్రసాదం చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకుని దాంట్లోకి 3 కప్పుల పాలు వేసుకోవాలన్నమాట. అంటే ఒక కప్పు అటుకులకి 3 కప్పుల పాలు అండ్ ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ యాడ్ చేసుకుని బాగా మరగనివ్వాలి పాలు. చూస్తున్నారు కదా ఇక్కడ అటుకులు కూడా వేగుతున్నాయి. బట్ నేనేంటంటే మీడియం ఫ్లేమ్ లోనే పెట్టుకుని ఫ్రై చేసుకున్నాను అనమాట. అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. అటుకులు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలాగ పక్కకు తీసుకుని పెట్టుకోవాలన్నమాట.
ఇప్పుడు అదే పాన్లోకి ఇంకొంచెం నెయ్యి వేసుకుని పెసరపప్పు ఫ్రై చేసుకోవాలన్నమాట. 2 స్పూన్ల దాకా తీసుకోవాలి పెసరపప్పు. పెసరపప్పు వేసుకుంటే ఏంటంటే ఈ అటుకుల పాయసం చాలా టేస్టీగా వస్తుంది. పెసరపప్పు కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే నలుపు తిరిగిపోతుంది పప్పు, అప్పుడు చేదు వచ్చేస్తుంది. సో చూస్తున్నారు కదా, వీడియోలో కనిపిస్తున్నట్టు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో పెసరపప్పు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా అటుకులు, అవి కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు, ఒక నిమిషం ఫ్రై చేస్తే చాలన్నమాట. జస్ట్ అవి రెండు మిక్స్ అయ్యేలాగా. సో అవి రెండు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కాచుకుంటున్నాం కదా, ఆ పాలల్లో యాడ్ చేసుకోవాలన్నమాట. పాలల్లో వేసుకుని బాగా మిక్స్ చేయాలి ఉండలు కట్టకుండా. అటుకులు పెసరపప్పు ఒక పక్క ఉడుకుతుంది కదా, ఈ లోపు ఏంటంటే బెల్లం తురుముకుంటున్నాను అనమాట. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు బెల్లం తురుమేసుకోవాలి. సో అదే తురుముకుంటున్నాను. తురుముకుని వేస్తే ఏంటంటే బాగా కరుగుతుంది బెల్లము, మరి గడ్డలు గడ్డలుగా వేస్తే అది సరిగా కరగదనమాట. సో అందుకని ఎప్పుడు నేను ఏ ఏ ప్రసాదంలోకైనా కూడా బెల్లం తురుముకునే వేసుకుంటాను. ఇప్పుడు ఉడుకుతున్న పాయసంలోకి యాలకులు యాడ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, 3 యాలకుల్ని అలా తెంపుకుని యాడ్ చేసుకుంటున్నాను. కావాలంటే ఇవి దంచుకుని వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకుని బాగా పెసరపప్పు అలాగే అటుకులు బాగా ఉడికిపోవాలన్నమాట మెత్తగా. మూత పెట్టుకుని అలా ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో అలా మూత తీసుకుని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట, లేకపోతే అడుగంటేస్తుంది. చూస్తున్నారు కదా, బాగా కుక్ అవుతోంది. సో పెసరపప్పు అటుకులు రెండు బాగా కుక్ అయిపోవాలన్నమాట మెత్తగా.
సో ఇక ఫైనల్లీ ప్రసాదం కూడా అయిపోవస్తుంది. ఏంటి మా గెటప్ మార్చేసిందని చూస్తున్నారా? ఇంకా టైం అయిపోతుంది కదా, 6 అయిపోయింది టైం ఆల్రెడీ. ఇంక ఇంట్లో పూజ చేసుకొని కాసేపు ఆగి ఇంకెళ్దామని 7 గంటలకు గుడికి వెళ్దాం అనుకుంటున్నాము. సో అటుకుల పాయసం అయితే ఇంచుమించు అయిపోయింది, చూస్తున్నారు కదా.
సో అటుకులు పెసరపప్పు రెండు కూడా ఇలా మెత్తగా ఉడికిపోవాలి. సో ఇంకా ఈ మెత్తగా ఉడికిపోతే ఇంకా బెల్లం వేసేసుకోవాలన్నమాట. ఇంకా కొద్దిగా ఉడకాలి, పెసరపప్పు ఉడకలేదు. సో ఇంకా కాసేపు ఉడకాలన్నమాట. ఇది ఉడికే లోపు ఇంకెళ్ళి పూజకు అన్నీ రెడీ చేసుకోవాలి. పువ్వులు అయితే ఉన్నాయి, ఇంకా పూజ సామాన్లు అన్నీ కడుక్కుని, I mean like wash చేసుకుని ఇంకా పూజకు అన్నీ రెడీ చేసుకోవాలి. సో పూజ సామాన్లు అంటే దీపాలు అండ్ దేవుడి ప్రతిమలు ఉన్నాయన్నమాట నా దగ్గర. గణపతి, లక్ష్మీ అమ్మవారి, సరస్వతి అండ్ సాయిబాబా ప్రతిమలు, అలాగే శివలింగం కూడా ఉంది. సో అవన్నీ వాష్ చేసుకుంటానన్నమాట ప్రతిసారి పూజకు ముందు.
సో చాలా మటుకు ఉడికిపోయింది మొత్తము. ఇంకా ఇలాగ కొంచెం పెసరపప్పు తీసుకుని చూస్తే చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో. మొత్తం ఉడికిపోవాలన్నమాట. బాగా ఉడికిపోయిన తర్వాత బెల్లం వేసుకోవాలన్నమాట. ఏ కప్పుతో అయితే నేను అటుకులు తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం తీసుకున్నాను అనమాట. సో కొంచెం స్వీట్ తక్కువ కావాలనుకుంటే తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లం బాగా కరిగిపోయేదాకా మిక్స్ చేసుకోవాలి.
సో బెల్లం వేసుకున్న తర్వాత కాసేపు కుక్ చేసుకొని ఇస్తే ఇంత మాత్రం చిక్కగా వస్తుంది. సో అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది అనమాట. సో జన్మాష్టమి స్పెషల్ చాలా బాగుంటుంది. అసలు శ్రీకృష్ణుడికి ఇష్టమైన నైవేద్యం అన్నమాట. మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్. సో ఏమైనా వేసుకోవచ్చు. నేనేంటంటే ఓన్లీ జీడిపప్పులు, బాదం పప్పులు మాత్రమే వేసుకున్నాను. సో ఇవి వేసేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట, అంతే. సో ఇంకా శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం రెడీ అనమాట. ఇంకా పూజకు కూడా అన్ని రెడీ చేసుకున్నాము. ఇంకెళ్ళేసి ఇంకా దీపం పెట్టుకుని పూజ చేసుకుని ఇంకా గుడికి వెళ్ళాలి.
సో దేవుడికి పెట్టడానికి ఇంకా వెండి గిన్నెలోకి తీసుకుంటున్నాను అనమాట. ఆ చిన్న వెండి గిన్నె నేను హైదరాబాద్ మలబార్లో తీసుకున్నాను. సో దేవుడికి ప్రసాదం పెట్టడానికి మాత్రమే యూస్ చేస్తాను అనమాట. అది ఎప్పుడు పూజ గదిలోనే ఉంటుంది.
సో ఇక ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది అనమాట. ఇంకా గుడికి స్టార్ట్ అవుతున్నాము. గుడికి వెళ్ళే ముందు చూస్తున్నారు కదా దేవుడికి పెట్టిన ప్రసాదం అనమాట. సో అదైతే తింటున్నాను. సో నా డైట్ కూడా చెప్తున్నాను కాబట్టి చూపిస్తున్నాను ఇది కూడా. సో అటుకుల పాయసం అనమాట, స్వీట్. సో ఇంక ఈరోజు కొంచెం ఎక్సెప్షన్ అనమాట, పండగ కదా, సో తినేస్తున్నాను. బట్ ఇదంతా తినను, హాఫ్ కప్ తింటాను, హాఫ్ కప్ మా ఆయనకి ఇచ్చేస్తాను. సో గుడికి వెళ్తున్నాము అన్నారు, ఏంటి ఇంకా ఇంట్లోనే ఉన్నారని చూస్తున్నారా? గుడికి వెళ్ళట్లేదు అనమాట కుదరక. సో ఇంకా నెక్స్ట్ వీక్ కానీ ఆ తర్వాత వీక్ వెళ్ళట్లేదు నాన్న, సారీ, నెక్స్ట్ వీక్ కానీ ఆ తర్వాత వీక్ కానీ వెళ్దాము. నెక్స్ట్ వీక్ వెళ్దాం.
అరే మార్నింగ్ వెళ్తే you can feed the cows if you go in the morning.
అవును నాన్న, ఇప్పుడైతే ఇప్పుడు గోశాల కూడా క్లోజ్ అయిపోయి ఉంటుంది. సో ఇంకా చూద్దాం, నెక్స్ట్ వీక్ వెళ్దాం, ఓకేనా? సో ఇంకా నెక్స్ట్ వీక్ కానీ ఎప్పుడైనా నెక్స్ట్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇస్కాన్ టెంపుల్ మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ చాలా బాగుంటుంది. లైక్ you know మన తిరుపతి బెంగళూరు ఇస్కాన్ ఎలా ఉంటుందో అట్లే ఉంటుంది అనమాట. అంటే లైక్ you know అలంకరణ అవంతా. సో మిస్ అయ్యాము, కొంచెం బాధగా ఉంది, but it's okay. Next week కానీ ఆ తర్వాత వీక్ కానీ వెళ్దామని ఇక డిసైడ్ అయ్యామన్నమాట. సో ఇంకా అందుకే ఇంక ఈవినింగ్ కదా, ఈవినింగ్ ఇంకా ఈవినింగ్ అంటే టైం 7 అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా ఇంకా ఎండ నా ముఖం మీద ఎలా పడుతుందో. సో ఇంకా సన్సెట్ వచ్చి మేబీ ఇంకా 9 o'clock అట్లా అవుతుంది. అప్పటిదాకా ఇక్కడే కూర్చుని ఇంక ఇక్కడే డిన్నర్ చేసేద్దాం ఈ రోజు నైట్ కి అని డిసైడ్ అయ్యాము. ఇది టెర్రస్ లాగా వచ్చింది అనమాట ఈ హౌస్ కి, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలాగా సమ్మర్ లో మాత్రం బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ స్నో పడేటప్పుడు
Guys, it's okay. That sounds is my sister's board.
Okay, snow పడినప్పుడు కూడా ఇక్కడైతే ఇంత ఎత్తు కూడా వచ్చేస్తుంది స్నో అప్పుడప్పుడు. ఈసారి కూడా పడితే బాగుండు, చూద్దాం. ఈసారి స్నో పడినప్పుడు కూడా చూపిస్తున్నా. I want snow అంటే అప్పటికప్పుడు స్నో ఎక్కడి నుంచి వస్తుంది?
నాకు ఇప్పుడు కావాలి.
ఇప్పుడే కావాలంటే వేరే ఏ కంట్రీ కన్నా వెళ్ళాలి, స్విట్జర్లాండ్కో కెనడాలో ఎప్పుడు పడతా ఉంటదేమో కదా,
ఎందుకురా బాబు, మైనస్లో ఉంటుంది టెంపరేచర్.
You want to go there?
అలాంటి దేశాలకు వెళ్ళాలి.
You want to go Chubby? Chubby.
So ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ subscribe చేసుకోవడం మర్చిపోకండి.
It's boring to stay this not home.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
So
గట్టిగా చెప్పు. అట్లా చెప్తే ఎవరైనా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారా?
Like and subscribe!
అట్లా చెప్తే భయపడిపోతారు.
Like and subscribe.
ఇలా చెప్పాలి, smile.
Like and subscribe.
Good job.
Oh, bye!
Bye. See you in next video.
Flying like an eagle.
<laughs>
I might want to stay like this. Let's go somewhere.
But ఇంకా నేను డిన్నర్ చేయలేదు కాబట్టి డిన్నర్ ఏం చేస్తాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను.
Let's go to
ఎందుకంటే ఇది ఓన్లీ కృష్ణాష్టమి వీడియో కాదు, నా డైటింగ్ వీడియో అండ్ నా weight loss వీడియో రొటీన్ కాబట్టి. సో నేను డిన్నర్ ఏం చేస్తాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పటి వరకు అయితే మార్నింగ్ నుంచి చూపించాను కదా. లంచ్కి ఏంటంటే పప్పు and
Guys, like and subscribe.
like and subscribe. So అదనమాట లంచ్ చేశాను. ఇంకా స్నాక్ కింద అటుకుల పాయసం తిన్నాను. ఇప్పుడు డిన్నర్కి ఏం తింటాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను
Wait a second.
కదా, నైట్కి చెప్పు.
I found something. No.
కానీ మా పిల్లలేమో ఎక్కడికైనా వెళ్దాం వెళ్దాం అంటున్నారు. మరి ఎక్కడికి వెళ్తామో, ఒకవేళ వెళ్తే అది కూడా మీతో షేర్ చేస్తున్నా.
Let's go to the park. Park.
పార్కా? పార్క్ వెళ్దాం పద, నేను వాక్ చేసినట్టు కూడా ఉంటది.
Yay!
సో ఇక ఫైనల్లీ డిన్నర్ టైం అనమాట. 7 o'clock చేయలేదు ఈరోజు. చూసారు కదా, పూజ చేసుకుని అంతా చేసుకునే లోపల టైం అయిపోయింది, 7:30 అయిపోయింది. ఇంకా గుడికి కూడా వెళ్ళలేదన్నమాట. అండ్ కుకింగ్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత మా పాప ఏంటంటే బీన్స్ తినదు, ఇంకా ఆమె కోసం టమాటా కర్రీ సపరేట్గా చేయాల్సి వచ్చింది. సో ఇంకా టైం ఏంటంటే ఈరోజు 8:30 అయిపోయింది. 8:30కి చేస్తున్నాను అనమాట డిన్నర్. సో డిన్నర్కి ఏం తింటున్నానంటే యాజ్ యూజువల్ వైట్ రైస్. ఈరోజు కూడా చపాతీ లేదు. సో 100 ml కప్తో వైట్ రైస్ అండ్ పెరుగు, బీన్స్ ఫ్రై, అలాగే టొమాటో కర్రీ అనమాట. కొద్దిగా కుకుంబర్స్ కూడా తీసుకున్నాను. సో ఇదనమాట నా డిన్నర్. సో డిన్నర్ అయితే ఫినిష్ చేస్తున్నాను. డిన్నర్ తర్వాత వాకింగ్ చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. చూసారు కదా, ఈ రోజు అయితే వెయిట్ లాస్కి ఏమీ డైట్ ఫాలో అవ్వలేదు. ఆ ప్రసాదం కూడా బాగానే తినేసాను, అటుకుల పాయసము. సో ఇప్పుడు కూడా కొంచెం తింటానేమో మరి తిన్న లైక్ డిన్నర్ తర్వాత. సో ఇవాళ వీడియో అయితే ఇది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.